ధర్మపురి మండలంలోని న్యూ టీటీడీ కళ్యాణ మండపంలో జరిగిన యాభై ఐదు సైకిళ్ల పంపిణీ తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎన్నారైలు, ఫేస్బుక్ ఫ్రెండ్స్ మరియు జగిత్యాల సత్యసాయి అభయహస్తం సభ్యులు మరియు ఇతర దాతల సహాయంతో ధర్మపురి మరియు బీర్పూర్ మండలాల్లోని వివిధ పాఠశాలలో చదువుతూ కాలినడకన దూర ప్రాంతాల నుంచి వెళ్తున్న నిరుపేద విద్యార్థి విద్యార్థులకు సైకిళ్లను అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీఎస్పీ రఘుచందర్ పాల్గొన్నారు. మరియు సీఐ రామ్ నరసింహారెడ్డి, ఎస్ఐ మహేష్, ధర్మపురి ఎంఈఓ మరియు ధర్మపురి దేవస్థానం ఈవో శ్రీనివాస్ మరియు తదితరులు పాల్గొన్నారు. ఈ సేవా సమితి ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఎన్ఆర్ఐల సహాయంతో గత పది సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి రేణిగుంట రమేష్ కు అభినందనలు తెలిపారు.
మాట మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చూడడంతో పాటు దీన్ని ప్రోత్సాహం అందించాలి. ఎందుకంటే మంచివాడికి ప్రోత్సాహం అందిస్తే మరో చాలా మందికి ఇంకా మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా రమేష్ను అభినందిస్తూ మా యొక్క మీడియా మిత్రులందరూ కూడా చాలా చాలా రకాలుగా రమేష్కు అనేక రకాలుగా సహకరిస్తున్నాం, ఇంకా కూడా సహకరిస్తాం. దీంతో పాటు.
చాలామంది తెలియని ఫ్రెండ్స్, ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్, ఫేస్బుక్ ఇంకా కొంతమంది ఫ్రెండ్స్, సత్యసాయి జగిత్యాల అభయహస్తం సభ్యులు, ఇంకా ఇతర దాతలు, ఇంకా వేరే వాటికి ఏంటంటే బళ్ళారి ఫ్రెండ్స్ అని ఇట్లా అన్ని విధాలు ఏంటంటే ఒక ఈరోజు కార్యక్రమాన్ని కాకుండా.
మరి అతిథులుగా వచ్చినటువంటి డిఎస్పి గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, మరియు దేవాలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, మరియు డోనర్స్, అదేవిధంగా ఉపాధ్యాయ మిత్రులు, రిటైర్డ్ ఉపాధ్యాయులు, పాత్రికేయ మిత్రులు, పిల్లల యొక్క తల్లిదండ్రులు, ముఖ్యంగా విద్యార్థులు బాగా ఆలోచించండి మీరు. ఇప్పుడు మనము ఫేస్బుక్లు, యూట్యూబ్లు వీటన్నిటి ద్వారా మీరందరూ కూడా మీ యొక్క సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు, రీల్స్ ఇవన్నీ చూస్తూ. కానీ ఇక్కడ మనకు రమేష్ గారు మాత్రము ఫేస్బుక్ని బేస్ చేసుకొని ఎంతో మందిని ఉత్తేజపరుస్తూ అందరి నుంచి కొంత పేదలకు సహాయం అందించేటటువంటి అందించారు అని కూడా ఒకసారి ఆలోచించి ప్రతిరోజు పాఠశాలకు మాత్రం తప్పనిసరిగా వచ్చి ఉపాధ్యాయుల యొక్క పేర్లను మరియు మీ యొక్క తల్లిదండ్రుల పేర్లను ఇచ్చిన.
ఇప్పుడు వేదికపై ఉన్నటువంటి డిఎస్పి రవిచంద్ర సార్, తర్వాత మన సిఐ గారు రామనరసింహారెడ్డి గారు, ఎస్ఐ గారు మహేష్ గారు రావడానికి మనం అంతా భద్రతగా ఉంటాం. మనం.
ఇచ్చేటోళ్ళు ఉన్నారు కదా, ఇస్తారులే అని కాకుండా ఏంటంటే దీని ఒక పద్ధతి ప్రకారం ఒక నెట్వర్క్ ద్వారా ఒక ఆర్గనైజ్డ్గా ఏర్పాటు చేసి ఇంత గొప్పగా కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా అభినందనీయమైన విషయము. అలాగే విద్యార్థులకు చెప్తున్నాను ఏంటంటే, ఇప్పుడు మీరు అందరూ కూడా మీరందరూ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు, మీరు పడే కష్టాలు,
అది కూడా ఆన్ చేయకు, రెండు ఆన్ చేస్తే అది పోతుంది.
మీరు పడే.
ఇక్కడ చూడు,
పిల్లలకి, పిల్లల తల్లిదండ్రులకి, టీచర్స్కి ఫిఫ్టీ ఫైవ్ సైకిల్స్ అంటే సార్ కూడా చాలా హ్యాపీ రావడం.
కింద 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 చేతి
కాబట్టి నేను చెప్పేది
కింద చేతి కింద చేతి ఇవ్వండి.
వెళ్తారా? వెరీ ఇప్పుడు.
అందరూ డోనర్స్ మాట్లాడడం జరిగింది, అందరూ అన్నీ చెప్పారు. ఇ- ఇదే విధంగా రమేష్ గారు ప్రతి నెల నీడీ పీపుల్ను అందరినీ ఆదుకోవడం జరుగుతుంది. పేషెంట్స్ను, తర్వాత ఈ సైకిల్స్ ఇవన్నీ, ఇది అనేది గొప్ప ఆలోచన. ఇది ఈ ఆలోచనని ఇదే విధంగా కంటిన్యూ చేయాలని నేను రమేష్ గారిని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఈ డోనర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.